హలో అందరికీ, welcome to our channel. ఈరోజు వేడి వేడి చపాతీలోకి తలకాయ బుట్ట కర్రీ ఎలా చేయాలో చూస్తామా. ఇవాళ తెచ్చిన తలకాయ బుట్టలో బ్రెయిన్ అయితే వచ్చింది. సేమ్ మన మనిషి బ్రెయిన్ లాగే అనిపిస్తుంది కదా. ఇప్పుడైతే ఫస్ట్ అయితే వాష్ చేసేసుకోవాలి. ఉప్పు పసుపు వేసేసి బాగా వాష్ చేసుకున్న తర్వాత మసాలా చూద్దాము. ఫస్ట్ అయితే ఎండు కొబ్బరి తీసుకున్నాము. ఎండు కొబ్బరి అంతా మిక్సీ జార్లో వేసేసి ఇందులోకి చెక్క, లవంగం, 3 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, టమోటా, ఆనియన్, అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర ఇవన్నీ బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఇప్పుడు మసాలా ప్రిపేర్ అయిపోయింది. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసి అందులో ఆయిల్ తగినంత వేసేసుకొని మిక్సీ కాడించుకున్న మసాలా మొత్తం వేసుకొని బాగా వేపేసుకున్న తర్వాత ఇందులోకి తగినంత సాల్ట్, 2 టేబుల్ స్పూన్ కారం పొడి, అలానే కొద్దిగా పసుపు, మనం బాగా వాష్ చేసి పెట్టుకున్న తలకాయ బుట్ట పీసులన్నీ వేసేసుకోవాలి. బాగా మసాలా అంతా పట్టుకునేలాగా కలిపేసుకున్న తర్వాత తగినంత వాటర్ వేసుకోవాలి విజిల్స్ పెట్టుకునేకి. ఇందులో లాస్ట్లో బ్రెయిన్ వేయాలి, ఎందుకంటే బ్రెయిన్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది, త్వరగా ఉడుకుతుంది కాబట్టి ఇందులో ఒక పక్కకి వేయాలి సైడ్కి. ఇలా అదే ఉడికిపోతుంది చితికిపోకోకుండా. ఒక 10 విజిల్స్ పైనే పెట్టేసుకుంటే పీస్ అనేది ఉడికిపోతుంది. తర్వాత బ్రెయిన్ సపరేట్ చేసేసుకోవాలి. ఇంకా అంతే, తలకాయ బుట్ట అయితే రెడీ. వేడివేడి చపాతీలోకి అలానే వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. వెంటనే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి.